ఓం శ్రీ గురుభ్యో నమః. Aathma gnana జిజ్ఞాసులందరికీ నమస్కారం. ఓం శ్రీ గణేశాయ నమః. కార్తీక మాసంలో ఉపవాసం ఎందుకు ఉండాలి? దాని వెనుక ఉన్న శాస్త్రీయత ఏమిటి? ఇప్పుడు మనం తెలుసుకుందాం. కార్తీక మాసం కొనసాగుతుంది. కార్తీక మాసంలో హిందువులు చాలామంది ఉపవాస దీక్షను పాటిస్తారు. ఈ నెలలో అంటే కార్తీకంలో మిగతా రోజులు ఎలా ఉన్నా సోమవారాలు, 2 ఏకాదశులు మాత్రం చాలా నిష్టగా ఉండి పూజలు చేస్తారు. ఉపవాస దీక్షను పాటిస్తే అత్యంత ఫలవంతమైనదని పురాణాలు చెబుతున్నాయి. అసలు ఉపవాసం అంటే ఏమిటి? కార్తీక మాసంలో ఉపవాసం అంటే, ఉపవాసం ఉంటే ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. కార్తీక మాసం నెల రోజులు చాలామంది వంటి పూట చేసి మరో పూట ఉపవాసం ఉంటారు. ఇక సోమవారాలు, ఏకాదశి తిథులలో పూర్తిగా ఉపవాసం ఉండి మరుసటి రోజు దీపారాధన పూజ అనంతరం ఉపవాస దీక్షను విరమిస్తారు. ఉపవాస దీక్ష భగవంతుడిని భక్తుడికి దగ్గరగా తీసుకెళ్తుందని పండితులు చెప్తున్నారు. అందుకే ఈ ఉపవాసానికి అంతటి విశిష్టత ఉంది. మనం నిత్యం చేసే పనులు చేసుకుంటూనే ఉపవాసం ఉండి మనస్సును భగవంతునిపై లగ్నం చేయాలి. ఉప అంటే భగవంతునికి దగ్గర అని అర్థం కాగా, వాసం అంటే నివసించడం అని అర్థం. ప్రస్తుతం హైటెక్ యుగంలో అన్నం తినడం మానేసి ఉపాహారాలు తింటూ ఉపవాస దీక్షను పాటిస్తున్నారు. కేవలం అన్నం మానేయడమే ఉపవాస దీక్ష కాదు. మనస్సును, ఇంద్రియాలను నిగ్రహించుకుని భగవంతుని ధ్యానిస్తూ ఉండటమే అసలైన ఉపవాసమని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి కాలకృత్యాల అనంతరం చన్నీటితో స్నానం చేయాలి. తర్వాత ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయాలి. తర్వాత రోజువారీ చేసే విధంగా పూజ చేసుకోవాలి. పూజలో భాగంగా శివుడిని ధ్యానించాలి. శివ అష్టోత్తరం చదువుతూ మారేడు దళాలతో పూజించాలి. అనంతరం పరమేశ్వరునికి నైవేద్యం సమర్పించాలి. దగ్గరలోని శివాలయానికి వెళ్ళి స్వామిని అర్చించి భజనలు చేస్తూ పురాణ కాలక్షేపం చేయాలి. తర్వాత కార్తీక పురాణాన్ని పఠించాలి.
ఉపవాసం ఉండేవారు పాలు, పండ్లు, పండ్ల రసాలు తీసుకోవచ్చు. వేయించిన పదార్థాలు, బియ్యంతో తయారు చేసినవి, ఉడికించిన వాటిని తినరాదు. ఉప్పును దరి చేరనీయకూడదు. వయసు మీరిన వృద్ధులు ఆరోగ్య కారణాల రీత్యా రోజంతా ఉపవాసం ఉండడం కష్టంతో కూడుకున్న పని. అందువలన వారు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకుని దీపారాధన, దైవ దర్శనం అనంతరం ఉపవాస దీక్షను విరమించాలి. ఇలా కార్తీక మాసంలో ప్రతి సోమవారం ఏకాదశి తిథులలో ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనం అనంతరం భోజనం చేస్తే శివ సాయుధ్యాన్ని పొందుతారని కార్తీక పురాణం చెబుతోంది. ఉపవాసం వెనుక శాస్త్రీయత కూడా ఉందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఉపవాసం అనేది కేవలం భగవంతుని కోసమే కాదు, అది ఆరోగ్యానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. అందుకే మన పెద్దలు పూజలు, వ్రతాల పేరిట ఉపవాస దీక్షను ప్రవేశపెట్టారు. ఉపవాసం శరీరానికే కాదు, మనసుకు కూడా ప్రశాంతతను ఇస్తుంది. తిన్న ఆహారం ఒంటికి, బాడీపై ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది. అందుకే మనుషులు, మహర్షులు, మునులు సాత్వికమైన ఆహారం తీసుకుంటారు. ఋషులు తపస్సు చేసుకునే సమయంలో ఉప్పు కారాలు లేని కందమూలాలు తిని జీవించేవారు. ఉపవాసం ఉన్నప్పుడు భగవంతుని ధ్యానించడం తప్ప ఏ ఇతర ఆలోచన రాదు. మానసిక ప్రశాంతతకు, ఇంద్రియ నిగ్రహానికి మించిన ఉపవాసం కానీ మందులు కానీ లేవు. అందుకే ఫీవర్ సమయంలో అన్నం తినవద్దని, పాలు, రొట్టె తినమని వైద్యులు సూచిస్తారు. ఆయుర్వేద నిపుణులు తెలిపిన వివరాల ప్రకారం ఆరోగ్య విషయంలో జీర్ణ వ్యవస్థ కీలక పాత్ర పోషిస్తుంది. మనము వారానికి ఒకరోజు ఎలా సెలవు తీసుకుంటామో, జీర్ణ వ్యవస్థకు వారంలో ఒకరోజు విశ్రాంతి అవసరం. అలా ఇచ్చినప్పుడే జీర్ణ వ్యవస్థ తిరిగి శక్తిని పుంజుకొని శరీరంలోని దోషాలను ఎదుర్కొని అవి దీర్ఘకాలిక రోగాలుగా మారకుండా చూస్తుంది. అసలు తిన్న ఆహారం జీర్ణం కావాలంటే జీర్ణ వ్యవస్థ బాగా శ్రమించాలి. అందుకే ఆహారం తిన్న వెంటనే కొంచెం మగతగా ఉంటుంది. కార్తీక మాసంలో చలి, వేడి దాదాపు సమానంగా ఉంటుంది. దీంతో ప్రకృతి వాతావరణంలో వచ్చే మార్పులతో వ్యాధులు, రోగాలు వృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ఇలాంటి సమయంలో శరీరం సమతుల్యత పాటించాలంటే ఉపవాసం దివ్య ఔషధమని చెబుతారు. అందుకే కార్తీక మాసంలో ప్రతి సోమవారం ఏకాదశి తిథులలో ఉపవాసం ఉండాలని చెబుతారు.
మరి మనం కూడా కార్తీక మాసం ఉపవాసాలు పాటిస్తూ అటు భగవంతుడిని ధ్యానిస్తూ ఇటు ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ఇక ఇంతటితో ఈ ప్రసంగాన్ని ముగిస్తూ ఉన్నాను. మరో అంశంతో కలుసుకుందాం. నమస్కారం.